పటాన్చెరు సబ్ డివిజన్ పరిధిలో ఉన్న 8 మంది సీఐలు, 20 మంది ఎస్ఐలు, 100 మంది కానిస్టేబుల్స్, స్పెషల్ ఫోర్స్ సిబ్బందితో గట్టి బందోబస్తు మధ్య నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. ప్రతి ఇంట్లో వారిని వారి ఆధార్ కార్డుతో వారి ప్రొఫైల్ తనిఖీలు చేశారు. ఈ కర్డన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎలాంటి నేర సంబంధిత అవకతవకలకు పాల్పడ్డ, ఎవరైనా పాత నేరస్తులు ఉన్న వాళ్లను బైండ్ ఓవర్ చేయడము. ఈ తనిఖీల్లో సరియైన పత్రాలు లేని 60 బైకులు, 3 కార్లు, 10 ఆటోలు సీజ్ చేశాము అని డీఎస్పీ రవీందర్ రెడ్డి మీడియాకు తెలిపారు.
ఈ చిట్కుల్ వడ్డెర బస్తీ కాలనీలో సిసిపి అంటే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మా సంగారెడ్డి నుంచి కూడా స్పెషల్ పార్టీ మరియు ప్లస్ మా డివిజన్ ఫోర్స్ అంతా ఒక 8 మంది ఎస్ఐలు, ఒక 28 మంది ఇన్స్పెక్టర్లు, ఒక 20 మంది ఎస్ఐలు, ఒక 100 మంది కానిస్టేబుల్స్ తోటి ఈ కార్డన్ సెర్చ్ కూడా అంటాం దీన్ని, కండక్ట్ చేయడం జరిగింది. అది దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైమ్ ప్రివెన్షన్, అంటే నేరాలు జరగకుండా ఎవరన్నా ఇక్కడ నేరస్తులు కానీ ఉన్నట్టయితే వాళ్ళు మనము గుర్తించడం కోసమని, అదేవిధంగా వెహికల్స్ కానీ, ఇల్లీగల్ వెహికల్స్ కానీ, అంటే డాక్యుమెంట్స్ లేకుండా కానీ, మనం దొంగతనం చేసిన వెహికల్స్ కానీ ఉంటాయేమన్న ఉద్దేశంతో మేము చేశాము. దానిలో భాగంగా ఒక 70 వెహికల్స్ను సీజ్ చేయడం జరిగింది. అందులో ఒక 60 మోటార్ సైకిల్స్ ఉన్నాయి, ఒక 3 కార్సు, ఒక 10 ఆటో అండ్ ఏసీస్ కలిపి ఉన్నది జరిగింది.